చూడండి, ఇన్సులిన్ మొక్క యొక్క పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, చూడండి, ఇన్సులిన్ ప్లాంట్, ఇన్సులిన్ మొక్క అంటారు దీన్ని. ఇది నమిలి మింగితే ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి షుగర్ కంట్రోల్లోకి వచ్చి చాలా చక్కగా మనకి హెల్త్ బాగుంటుంది. దీన్ని నవలి మింగడం వల్ల ప్యాంక్రియాస్ గ్లాండ్ యాక్టివేట్ అయ్యి బీటా సెల్స్ పనిచేసి ఇన్సులిన్ రిలీజ్ అయ్యిద్ది. అందుకని దీన్ని ఇన్సులిన్ మొక్క అని డైరెక్ట్గా షుగర్ మీద పనిచేస్తుంది కనుక ఇన్సులిన్ మొక్క ప్లాంట్ అని పేరు పెట్టారు. చూడండి, దాని యొక్క ఫ్లవర్ ఎంత అందంగా ఉందో. ఇన్సులిన్ ప్లాంట్ యొక్క ఫ్లవర్ ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్సులిన్ ప్లాంట్ యొక్క వివరాలు. ఇది థైరాయిడ్కి, షుగర్కి, లివర్ ప్రాబ్లం ఉన్నా కూడా పనిచేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. కనుక ఇది మన ఫామ్ హౌస్లో ఉంది. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళైతే, దగ్గరగా ఉన్నోళ్ళైతే వచ్చి తీసుకెళ్ళగలరు. మొక్కలు ఇస్తాం మేము, ఫ్రీగానే ఇస్తాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఇన్సులిన్ ప్లాంట్. చాలా మొండి జాతి. చిన్న మొక్క వేస్తే చూడండి ఎంత అయిపోయిందో చూడండి. ఎక్కడెక్కడ మనం చిన్న చిన్న కొమ్మలు నాటితే అక్కడ డెవలప్ అయిపోద్ది చూడండి. ఉట్టినే చూడండి, ఇదిగోండి అక్కడ అయింది, ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, మీరు అక్కడ ఒకటి అయింది చూడండి. మొత్తం ఎక్కడ పడితే అక్కడే అవుతూ ఉంటే చూడండి, ఇక అక్కడ కూడా అయింది. మొత్తం ఇన్సులిన్ ప్లాంట్లు అక్కడ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడే అవుతున్నాయి. మేము వేస్తున్నాం. మా సబ్స్క్రైబర్లు కానీ మా దోస్తులు కానీ ఎవరైనా అడిగితే చిన్న మొక్క ఇస్తాం, వాళ్ళు కూడా పెంచుకొని దీనివల్ల ప్రయోజనం పొందుతారని మేము అందరికీ పంచిపెడతాం. మొక్కల్ని ఫ్రీగానే ఇస్తాం. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాకు దగ్గరగా భద్రాద్రి కొత్తగూడెం సుజాతానగర్ మండలం పాత అంజనాపురంలో మా గార్డెన్ ఉంది. మీకు దగ్గరగా ఉన్నట్లయితే వచ్చి ఈ ప్లాంట్ని తీసుకెళ్ళగలరు. మా సబ్స్క్రైబర్లకి, మా ఫ్రెండ్స్కి అందరికీ కూడా మేము ఫ్రీగానే ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వచ్చి ఈ ఇన్సులిన్ ప్లాంట్ని తీసుకొని వెళ్ళి మీరు సరదాగా సరదాగా పెంచుకున్నట్టు ఉంటుంది. ఆయుర్వేద విలువలున్న ఔషధ మొక్క. దీన్ని మీరు చిన్న ఏదో తక్కువగా అంచనా వేయొద్దు, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మేము ఇది ప్రయోగం చేస్తూనే ఉంటాం. పరగడుపున 2 ఆకులు నవిలితే షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. షుగర్ లేని వాళ్ళకైతే షుగర్ డౌన్ అయిద్ది, కళ్ళు తిరుగుతాయి. కనుక మీకు ఇది పనిచేస్తుందో లేదో అక్కడే అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది పనిచేస్తుందా లేదా అనేది మీరు ఓన్గా చూసుకోవచ్చు. షుగర్ లేని వాళ్ళు 2 ఆకులు నమిలితే మీ కళ్ళు తిరిగినట్టు షుగర్ డౌన్ అయిపోద్ది. అమ్మటే ఏదైనా పంచదార కానీ చాయ్ కానీ ఏదైనా చాక్లెట్ నోట్లో వేసుకుంటే కంట్రోల్ అయిపోద్ది. పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఇది పనిచేస్తుందా లేదా అని డౌట్ ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళు ప్రయోగం చేయొచ్చు. కనుక ఈ ప్లాంట్ తీసుకెళ్ళి మీరు కూడా మీ గార్డెన్లో కానీ మీ పెరట్లో కానీ ఒక తొట్టిలో చిన్న టబ్లో కానీ పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Okay friends.